హాయ్ అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ రెసిపీ అండి. బెండకాయ కర్రీ, మసాలా కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జిగురు లేకుండా చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఒక అరకిలో బెండకాయలు తీసుకుని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ విధంగా మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బెండకాయ పీసెస్ వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలా అని మరీ చిన్నగా ఉండకూడదు, అలా అని పెద్దగా కాకుండా ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫైనల్లీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక 80% ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత టమాటాలను ఒక 3 టమాటాలు తీసుకొని ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తరువాత అందులోకి వచ్చేసి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. తరువాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తరువాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనలీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి పసుపు వేసుకోవాలి. ఈ విధంగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి. Small request friend, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తరువాత అందులోకి 1.5 స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి.
ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మసాలాలంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బెండకాయతో కూర చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి 2 స్పూన్స్ వచ్చేసి పెరుగు వేసుకోవాలి. ఈ విధంగా 2 స్పూన్స్ పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు కూడా బాగా మిక్స్ అయిపోయేలాగా, మసాలాల్లో మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్లీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ పీసెస్ వేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ పీసెస్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బెండకాయ పీసెస్కి మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల బెండకాయ పీసెస్కి వచ్చేసి కారం, సాల్ట్ అన్నీ బాగా పడతాయి. ఫైనల్లీ మూత తీసి ఈ విధంగా మూత తీసి ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే తయారైపోతుంది బెండకాయ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, జిగురు లేకుండా చాలా చాలా బాగుంటుంది. రైసు చపాతీకి సూపర్ సూపర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా తయారైపోయింది బెండకాయ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.